వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రోజా తన తండ్రితో హారం కోసం గొడవ పడుతూ ఉంటుంది. నాన్న, ఆ హారం నాకు ఇచ్చేయండి, దాంతో నా జీవితం ముడిపడి ఉంది అని చెప్పి తన తండ్రి చేతిలో ఉన్న హారాన్ని లాగుతూ ఉంటుంది. ఇక రోజా వల్ల నాన్న అయితే, లేదమ్మా నేను ఇవ్వను, నా ప్రాణం పోయినా ఇది ఎవ్వరికి దక్కనివ్వను అని చెప్పి ఆ హారం కోసం తండ్రి కూతురు ఇద్దరు కలిసి గొడవ పడుతూ ఉంటారు. ఇక ఆ గొడవల్లో రోజా తండ్రి తన కాలు జారి కింద పడి నీళ్ళలో కొట్టుకొని పోతూ ఉంటాడు. ఇక ఆ హారం వెంటనే రోజా చేతికి దక్కడంతో ఇక రోజా అయితే ఆ హారాన్ని చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరుసటి రోజు చామంతి ఆ పెద్దవాళ్ళకి ఇద్దరికీ కలిసి పిండ ప్రదానం చేస్తూ ఉంటుంది. ఇక అక్కడికి రమాదేవి, మహేంద్ర, రమాదేవి భర్త కూడా అటు ఇటు చూస్తూ వస్తూ ఉంటారు. ఇక చామంతి వైపు చూస్తూ ఉంటే ఆ ఇద్దరికి పిండ ప్రదానం చేస్తూ ఉన్నది చూస్తూ ఉంటారు. ఇక అది ఎవరికి అని చెప్పి ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.